మేడం గారు ఈ పుస్తకం ఇక్కడ ఓపెనింగ్ ఉంది, దాని మీద కొంచెం మనం ఇక్కడ చేయాలి, మేడం గారితోనే ఓపెనింగ్ చేయాలి అని చెప్పి అనడంతో సరే మేడం గారు చేద్దామని చెప్పి మేడం గారితో కొంత డిస్కషన్ చేయడం గట్రా జరిగింది. అయితే నా ముందు మాట్లాడిన వాళ్ళంతా కూడా ఆ పుస్తకం మీద కూలంకషంగా అంతా మాట్లాడేశారు. నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడవలసిన విషయాలు ఏమీ ఉంచలేదు. మరి సోమనాథ్ గారు, కృష్ణాజీ గారు అందులో ఉన్న పన్నెండు వ్యాసాల గురించి ఇంకా మాట్లాడేశారు. అయితే మరి సైన్స్ అనేది ఈరోజు మనం పిల్లలందరికీ కూడాను సైన్స్, మ్యాథ్స్ ఈ ఈ రెండే ఈ లోకంలో ఉన్నాయన్న విధంగా మనం ఇప్పుడు చూపిస్తున్నాం. మనం చూపించినంత విధంగా చూపిస్తున్నప్పటికీ వాళ్ళది దాన్ని ఒక కంటసా పెట్టే మేనర్లోనే వాళ్ళు దాన్ని జీర్ణించుకుంటున్నారు తప్పిస్తే వాళ్ళు ఒక రీసెర్చ్ ఓరియంటెడ్గా వాళ్ళకైతే అది అందట్లేదు. నా పరంగా నేను అబ్జర్వ్ చేసిన అబ్జర్వేషను, ఒక పిల్లవాడు ఆ సైన్స్ని లేకపోతే ఒక మ్యాథ్స్ని లేకపోతే ఏదైతే అది వాడు ఒక పెద్ద అయ్యేసరికల్లా వాళ్ళు ఒక జిజ్ఞాస అనేది మన అకాడమిక్ పుస్తకాలు అయితే కలిగించట్లేదు. వాడు నే నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్న కోరికని మనం ఒక క్లాస్ రూమ్ లెవెల్లో మనం వాడిని క్రియేట్ చేయలేకపోతున్నాం. అది మన విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపంగానే నాకు కనిపిస్తుంది. దానికి ప్రత్యామ్నాయంగానే ఈ పుస్తకం అయితే ఖచ్చితంగా పనికొస్తుంది. నా పరంగా అయితే ఇది సజెస్ట్ చేయడం దేనికంటే ముందు పిల్లలకు కాదు, ఖచ్చితంగా టీచర్లు చదవాలి. ముందు టీచర్లు చదివితే ఎంత అద్భుతంగా ఒక సైన్స్ని లేకపోతే ఒక మ్యాథ్స్ని ఒక ఫిజిక్స్ని పిల్లలకి వాళ్ళు ఆనందించే విధంగా దాన్ని ఒక లెసన్గా ఎప్పుడు చెప్తే అది వాడు బాధపడుతూ లేకపోతే బరువుగానో తీసుకుంటాడు. దాన్ని వాడు ఏదైతే ఒక అమ్మమ్మ నాయనమ్మ ఒక కథ చెప్పింది అనుకోండి, ఎంత చక్కగా ఉంటుందో మన అమ్మమ్మ నాయనమ్మ చెప్పిన కథలతోటే సైన్స్ని చెప్పగలిగారు. అది మన కృష్ణకుమారి గారి అద్భుతమైన ప్రయోగం అది. మరి ఈ విధంగా మనకి తెలుగులో రాసేవాళ్ళు చాలా తక్కువ, అరుదు. మనకి నేను అందులో పుస్తకంలో చూసింది ఏబి గోపాలం గారు, అలాగే నళిని మోహన్ రావు గారు, అలాగే నాగసూరి వేణుగోపాలరావు గారు, వీళ్ళు పాపులర్ సైన్స్ వ్యాసాలు ఇంచుమించుగా మన తెలుగులో ఉన్నాయి. అయితే సైన్స్ పరంగా మనం వెనకబడి ఉన్నాము అన్న మాట అయితే వాస్తవం. కానీ సైన్స్ని మనం పూర్తిగా పట్టించుకోలేదు అంటే మాత్రం నేను ఒప్పుకోను. దాని మీద అద్భుతమైన పరిశోధనలు, దాని మీద చాలా ఈ ప్రప ఈ ప్రపంచమంతా పట్టించుకోని టైంలోనే మన ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైనటువంటి రసాయనం మీద జరిగినటువంటి పరిశోధనలు అయితే జరిగాయి. దానికి ఉదాహరణగా మన నాగార్జునుని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే నాగార్జునుడిని మనం ఒక బ రెండో బుద్ధుడిగా మనం చూస్తాం. కానీ నేను చదివిన ప్రకారంగా నాగార్జునుడు రసాయన శాస్త్రంలో కూడా గొప్ప సైంటిస్టు. ఆయన అద్భుతమైనటువంటి ఇంచుమించుగా వంద గ్రంథాల పైగా రాశాడని ఆయన మీద ఉంది. అయితే అందులో ఎన్ని రాశాడో ఎన్ని రాయలేదో తెలియకపోయినా ఆయన తాలూకు గ్రంథాలు అయితే ఉన్నాయి. అవి ఇంచుమించుగా మరి ఏ భాషలో రాశాడో తెలియదు, కానీ ఆయన తాలూకా రాసినటువంటి హృదయలేఖని, అలాగే రకరకాల ఈ బౌద్ధ బోధనలతో పాటు ఈ రసాయన శాస్త్రం మీద కూడా అద్భుతమైన గ్రంథాలు రాశాడు. అవైతే నేపాల్లోన, చైనా భాషల్లోన మనకి ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా వాటి మీద అయితే మనం అయితే పరిశోధన చేయట్లేదు. మన మన కాలంలో మన తెలుగువాడు అయి ఉన్నటువంటి నాగార్జునుడి మీద ఖచ్చితంగా ఇప్పటికీ మన మన పరంగా మన పరిశోధనలు అయితే జరగట్లేదు. ఏ యూరోపియన్నో లేకపోతే ఇంకా చైనీస్ వాళ్ళు వాళ్ళు వచ్చి, జాపనీస్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆ మహానీయ మహాయాన యానం గురించి, హీనయానం గురించి, ఆ బౌద్ధ ధర్మం గురించి, ఆయన రెండో బుద్ధుడిగా ఏ విధంగా మారాడో ఇదంతా చూస్తున్న చూసి దాని మీద పరిశోధనలు చేశారు. కానీ ఆయన చేసినటువంటి ఈ రసాయన పరిశోధనల మీద మాత్రం సరైన పరిశోధనలు అయితే జరగలేదు. ఇంకొకటి ఏంటంటే మన పూర్వకాలంలో అంతా కూడాను మనకి ఎక్కువ ఈ రసవాదం, బంగారంగా ఇనుమును బంగారంగా ఎలా మార్చాలి, లేకపోతే బంగారు బంగారం అనేది ఒక దొరకని లోహం, చాలా రేర్గా దొరికే లోహం, మనకి చాలా వాల్యుబుల్ లోహం. ఆ లోహంగా మార్చడానికి ఏ విధంగా చేయాలా అని రకరకాల పరిశోధనలు అప్పుడు చేస్తున్నారు, ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. ఈ ఇటీవలే లెడ్ని బంగారంగా మార్చే ప్రక్రియని చేశారు. అయితే అది కొన్ని క్షణాలు మాత్రమే బంగారంగా రూపంలో మారి మళ్ళీ మామూలు దాని పూర్వస్థితికి వచ్చేసింది. అయితే పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. కానీ మనకి ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మన ప్రాంతంలో జరిగినటువంటి పరిశోధనల తాలూకా కంటిన్యూటీ మనకు ఉండదు. మనకి ఏదైతే జ్ఞానం అనేది మనం కొంత సంపాదిస్తామో ఆ జ్ఞానం తాలూకా కంటిన్యూటీ ఆ నెక్స్ట్ తరాల వాళ్ళు మనం కంటిన్యూ చేయం. దాంతో ఎవడో ఒక జ్ఞానం సంపాదిస్తాడో అక్కడితో ఆ జ్ఞానం ఆగిపోతుంది. ఇలా చెప్పుకోవాలంటే మన భా భారత తత్వ మన భా ఋషులు కూడా ఉన్న జ్ఞానాన్ని మనకి కంటిన్యూటీ జరగలేదు. అది మన భారత సమాజంలో ఉన్నటువంటి లోపం. ఇంకా చెప్పుకోవాలంటే పదార్థాల్లో ఉన్నటువంటి మొత్తం అన్ని పదార్థాల్లో ఉన్నటువంటి వస్తువు కామన్ అని మొట్టమొదటి చెప్పినవాడు కణ్వుడు, కణ కణాదుడు. కణాదుడు ఇప్పుడు మనం ఏదైతే న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఎలక్ట్రాన్లు అన్నిట్లోనే సమానంగా అన్నిట్లోనే అవే పద అవే పదార్థాలతో చేయబడ్డాయని మనం ఏదైతే మనం ఇప్పుడు సైంటిఫిక్గా నిరూపించామో దాన్ని ఆయన సైంటిఫిక్గా నిరూపించి అప్పట్లో దానికి ప్రమాణాలు నెలకొల్పాడు. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఈ బ్యాటరీ విద్యుత్ ఏదైతే ఉందో దాన్ని ఘటాల రూపంలో ఆయన కూడా విద్యుత్తుని ఆ కొన్ని రసాయనాల్ని కలిపి ఆయన కూడా ప్రయోగం చేసి విద్యుత్తుని కనిపెట్టడం అయితే జరిగింది. అయితే మనకి ఉన్న లోపం ఏంటంటే దాంట్లో కంటిన్యూటీ ఉండదు. ఒక వ్యక్తి చేసినట్టు పరిశోధన తర్వాత తరాలకు కంటిన్యూటీ చేస్తుంటే మనం కూడా అద్భుతమైన ప్రగతి సాధించి ఉండేవాళ్ళం. మరి అటువంటి ఇది మన భారత సమాజంలో లేకపోవడం వల్ల ఈ ఇటువంటి లోపం అయితే మనకి ఉన్నది. కానీ ఇప్పటికీ ఉన్న ఇదేంటంటే ఇప్పుడు ఇలాంటి పుస్తకాలు ఇంకా పాపులర్ పుస్తకాలు, అలాగే ఇప్పుడు కెమిస్ట్రీ ఉంది ఇది, అలాగే ఫిజిక్స్ మీద, మ్యాథ్స్ మీద, మనకి మ్యాథ్స్లోన మన సత్యనారాయణ మేషారు మంచి అద్భుతమైన కథల రూపంలో బొబ్బిలి సత్యనారాయణ మేషారు మన ప్రాంతం నుంచే రాస్తుంటారు. అలాగే మరి ఈవిడ సరే రాశారు, అలాగే లోహాల మీద ఈవిడ రాశారు. అలాగే ఒక్క ఈ లోహాలే కాకుండా మిగతా వాయువుల మీద, అలాగే మిగతా మూలకాల మీద కూడా ఈ విధమైనటువంటి మిగతా కూడా రాస్తే ఇంకా బాగుంటుంది పిల్లలందరికీ చదువుకోవడానికి. మెయిన్ మనం చదువుకోవాలన్న ఆసక్తిని కల్పిస్తుంది ఈ పుస్తకం, నేర్చుకోవాలన్న ఆసక్తిని కల్పిస్తుంది పుస్తకం. అది చాలా సమాజానికి అవసరం. అటువంటి గొప్ప పని సామాన్యులు కూడా చదువుకోవాలి, లోహాల గురించి తెలుసుకోవాలి, సైన్స్ గురించి తెలుసుకోవాలి అన్నటువంటి జిజ్ఞాసని కలిగించినటువంటి పుస్తకం ఇది. అలాగే ఇంకొకటి మేడం గారికి చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు మేడం గారు అన్ని యూట్యూబ్లోన వాటిలోన ఇవి ఈ కథలు చదువుతున్నారు. అలాగే ఈ వీటికి కూడా ఆ రూపాన్ని కొంచెం ఒక మంచి రికార్డింగ్ చేసి పిల్లలకి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో దీన్ని బ్రీ బ్రీఫ్ చేసి ఆ రూపంలో తీసుకొస్తే యూట్యూబ్లో పిల్లలు ఇప్పుడు అందరూ కూడా యూట్యూబ్ చూడడానికి అలవాటు పడ్డారు అందరూ కూడాను. ఆ విధంగా కూడా సైన్స్ ప్రజల్లోకి వెళుతుందని నా అవగాహన. ఆ విధమైన ప్రయత్నం చేస్తే బాగుంటుంది. Thank you madam గారు, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.